Pritam Varshita helping hands ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు వంకాయలపాటి సాంబశివరావు కవితల కుమారుడు ప్రీతం 23వ జన్మదినాన్ని పురస్కరించుకొని ట్రస్ట్ నిర్వాహకులు కొమ్మి రమణయ్య, రాజేశ్వరి ఆధ్వర్యంలో 100 మంది వరద బాధితులకు బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ ప్రీతం వర్షితుల జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని దాదాపు 25 ఏళ్లుగా ఒంగోలు నగరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. కరోనా సమయంలోనూ తుఫాను సమయంలోనూ పేదలకు అండగా ఉండడం అభినందనీయమని అన్నారు. మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు సర్దార్ బాషా, షెహనాజ్, నూకతోటి శరత్ బాబు, మారెళ్ల రాజేశ్వరి, సత్యవతి, అనంతలక్ష్మి, సునీత, ఉష తదితరులు పాల్గొన్నారు.
మీరు ఫిక్స్ చేయండి, మీరు ఫ్రీ అవుతారు.
ఓకే ఓకే.
చేతులు దగ్గర ఉన్నాయి.
ఇటు నుంచి ఇటు పోయి పెట్టండి, సరిపోయింది. అర్థం కాదు.
ప్రీతం వర్షిత హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఇవాళ తుఫానుకి ఇబ్బంది పడుతున్న వరద బాధితులకి స్లమ్ ఏరియాల్లో తిరిగి ఆ పేదలందరికీ 100 మందికి బియ్యము, నిత్యావసర వస్తువులు ఇవాళ ప్రీతం జన్మదినోత్సవం సందర్భంగా ఈ వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రీతం వర్షిత తల్లిదండ్రులు వంకాయలపాటి సాంబశివరావు, కవిత దంపతుల సహకారంతో కొమ్మి రమణయ్య, రాజేశ్వర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా నిస్సహాయులైన పేదలకు ఈ హెల్పింగ్ హ్యాండ్ తరఫున సహాయ కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వీరి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క కుటుంబ సభ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మన సూర్యాశ్రీ ట్రస్ట్లో ఎన్నో జంటలకి వివాహం కూడా జరిపారు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా. ఇదే రోజు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర సరుకులు, బియ్యము ఇవన్నీ ఇవ్వటం నిజంగా అభినందించదగిన విషయం. ప్రతి సంవత్సరము ప్రీతం మేనత్త అయినటువంటి రాజు మేడము, మేనమామ అయినటువంటి మన కొమ్మినేని రామచౌదరి బావ గారి సహకారంతో ఈ అందజేయటం కాకుండా ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ యొక్క ప్రీతం వర్షిత ఒక ఫౌండేషన్ ద్వారా ఇచ్చిన కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఫౌండేషన్ ద్వారా కూడా మన సూర్యాశ్రీ ట్రస్ట్ కూడా నాకు వీలైనంత వరకు వాళ్ళకి తోడ్పాటుగా అందిస్తూ వాళ్ళ సేవా కార్యక్రమాన్ని కూడా మా ట్రస్ట్ తరఫున నేను పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన రాజు మేడం గారికి, కొమ్మినేని రామయ్య చౌదరి గారికి, మారేల సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రీతంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
నా పేరు రాజేశ్వరి. ఈరోజు మా తమ్ముడు వంకాయలపాటి సాంబశివరావు కవితల కుమారుడు ప్రీతం అమర్త్య 23వ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. Pritam Varshita helping hands foundation ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. గత 23 సంవత్సరాల నుంచి కూడా మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు దివ్యాంగులు పెళ్ళిళ్ళు కానీ, ఓల్డేజ్ హోమ్స్లో కానీ ప్రతి దగ్గర ఏ ఏ సేవా కార్యక్రమాలు మాకు చేతనైనంతలో మేము చేస్తూ ఉన్నాము. అది మాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేశాము. ఈరోజు వరద బాధితులకి బియ్యం, నిత్యావసర వస్తువులు, కందిపప్పు అన్నీ వాళ్ళకి కావాల్సినవి మొత్తం ఒక 100 మందికి ఏర్పాటు చేయడం అయింది. వీళ్ళందరికీ ఇచ్చి వీళ్ళకి స్వీట్ హాట్ అయిన పెట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. మా ప్రీతం ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఆ సాయిబాబా ఆశీస్సులు మా ప్రీతం ఉండాలని కోరుకుంటున్నాను.